UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని కార్పొరేట్ విద్యా సంస్థలైనటువంటి నారాయణ, శ్రీ చైతన్య పాఠశాలలు ఆదివారం సైతం టాలెంట్ టెస్టుల పేరుతో విద్యార్థులను వేధిస్తున్నారని, అదేవిధంగా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులను, అధ్యాపకేతర సిబ్బందిని అడ్మిషన్ల పేరుతో సెలవు దినాల్లో కూడా ఇంటింటికి తిప్పుతూ వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితి ఉన్నదని ఆరోపిస్తూ, అట్టి టాలెంట్ టెస్ట్ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ట్రస్మా ప్రైవేట్ విద్యా సంస్థల యజమానుల సంఘం ఆధ్వర్యంలో అడ్డుకొని ఆందోళన నిర్వహించారు. అట్టి విషయాన్ని తెలుసుకున్నటువంటి మండల విద్యాశాఖ అధికారి నక్కా రాజేశ్వరరావు ఆ యొక్క పాఠశాల వద్దకు చేరుకొని ఆందోళనకారుల వద్ద నుండి వినతిపత్రాన్ని తీసుకొని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కారం చేస్తామని, శ్రీ చైతన్య పాఠశాలకు ఎటువంటి అనుమతులు కూడా లేవని ఈ సందర్భంగా నక్కా రాజేశ్వరరావు తెలిపారు.
చైతన్య స్కూల్కి నారాయణ స్కూల్కి అంత వ్యతిరేకం కాదండి.
ఇప్పుడు అట్టి ఆందోళనను మరియు ఎంఈఓ నక్కా రాజేశ్వరరావు మాటల్లో మరియు సంఘాల నేతల మాటల్లో మనం ఇప్పుడు వీక్షిద్దాము.
ఎవరు పడి వాళ్ళు నడుపుతారు. సత్తుపల్లిలో పదిహేను స్కూల్స్ ఉంది. వీళ్ళు హాఫ్ డే స్కూల్స్ ఇచ్చారు.
అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
టీచర్ని సాయంత్రం పూట ఎలాంటి ఎగ్జామ్ తిప్పుతున్నారు. క్యాంపెయిన్ చేయకూడదని జీవో నెంబర్ వన్ లో ఉంది, మీకు కూడా తమరికి కూడా తెలుసు. టాలెంట్ టెస్టులు కూడా పెట్టకూడదని జీవో నెంబర్ వన్ లో స్పష్టంగా ఉంది, మీకు కూడా తెలుసు. టాలెంట్ టెస్ట్ పెట్టిన స్కూల్ రికగ్నిషన్ రద్దు చేయాలని, ప్రిన్సిపాల్ అరెస్ట్ చేయాలని కూడా జీవో నెంబర్ వన్ లో ఉంది. ఇవాళ నాలుగు వందల మంది పిల్లలకి వీళ్ళు టాలెంట్ టెస్ట్ పెట్టారు. బహిరంగంగా వీడియోలు తీశారు, పత్రికా విలేకరులు వచ్చారు, చూశారు. ఆ ప్రిన్సిపాల్ గారిని పిలవండి, ఆ పేపర్ని హ్యాండ్ ఓవర్ చేసుకోండి. మీరు చదువుకున్న వారు హెడ్ మాస్టర్, ఎంఈఓ కూడా చేస్తున్నారు. వాళ్ళు పెట్టిన క్వశ్చన్ పేపర్ ని వాళ్ళ టీచర్ని చేయమని ఆన్సర్, వాళ్ళు పెట్టిన క్వశ్చన్ పేపర్ ఆ టీచర్ మీ ముందు కూర్చొని ఆన్సర్ చేస్తే ఏ గొడవ లేదు, వెళ్ళిపోతాం. ఆ టీచర్ చేయకపోతే సమస్య పరిష్కారం అంటే చెప్పండి, ఆ టీచర్ చేయాలి. నమస్కారం. జీవో నెంబర్ వన్ ప్రకారం ఏ ప్రైవేట్ పాఠశాల కానీ కార్పొరేట్ స్కూల్ కానీ టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్స్ పెట్టడానికి లేదండి. పిల్లవాడు డల్లరైనా క్లవర్ అయినా చదువు చెప్పాల్సిన బాధ్యత ఆయా పాఠశాలకు ఉంది. అది మర్చిపోయి నారాయణ చైతన్య పేరుతోటి వీళ్ళు చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదండి. క్లవర్స్ కి మాత్రమే పాఠాలు చెప్పడానికి టాలెంట్ టెస్ట్ పెట్టి వాడికి పదివేలు ఫీజు తగ్గించి నువ్వు చెప్పేదేంటి? క్లవర్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నా చదువుకుంటాడు, ప్రైవేట్ స్కూల్లో ఉన్నా చదువుకుంటాడు, చెట్టు కింద బడిలో ఉన్నా కూడా చదువుకుంటాడు. నువ్వేం టాలెంట్ టెస్ట్ పెట్టేది?
టెస్ట్ పెడితే టాలెంట్ పెరుగుతుందా?
టాలెంట్ టెస్ట్ పెట్టొద్దని state government G O number one లో చాలా స్పష్టంగా చెప్పింది. టాలెంట్ టెస్ట్
ఈ నారాయణ వాళ్ళు చేసే మోసాలు ఏంటంటే ఏడో తరగతి వాడికి తొమ్మిదో తరగతి పేపర్ ఇస్తారు. పేపర్ ఇచ్చేసేసి వాడిని బదనం చేస్తారు, వాడు చదివే స్కూల్ బదనం చేస్తారు. వాడు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే నీ బొంద నువ్వేం చదువుతున్నారు అని పట్టుకుని వాడు పొలగాన్ని సాగు కొట్టుడు కొడుతున్నాడు. ఇంటి దగ్గర ఏదన్నా ఇవ్వట్లా, పిల్లగాడు మానసికంగా కుంగిపోతున్నాడు. వాడికి ఉన్న చదువు కూడా పోతుంది. వీళ్ళు చేసే దాని వల్ల వాడికి ఉన్న ఎడ్యుకేషన్ కూడా పోతుంది. మొన్న మా స్కూల్లో ఏడవ తరగతి అమ్మాయికి వీళ్ళు తొమ్మిదో తరగతి పేపర్ పెట్టారు.
పులిసింగ్ గారు ఇటండి.
పెట్టి ఆన్సర్ చెప్తుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. తికమక తికమక మక తిక తికమక చేసేసేసి మొత్తం మీద ఏమీ చెప్పదని యదవం చేసేస్తే వీళ్ళ టీచర్ల ముందే మా పిల్లలు నా పేరెంట్స్ సాగు కొట్టుడు కొట్టిండు. ఆ స్కూల్కి వచ్చేసి టీచర్లు తిట్టాడు. అంటే వీళ్ళు చేసినటువంటి యదవ పనుల వల్ల పిల్లలు అనవసరంగా నష్టపోతున్నారు, టీచర్స్ నష్టపోతున్నారు, బ్లేమింగ్ చేస్తున్నారు. వీళ్ళకి పేపర్లు అవుట్ చేయటం, తర్వాత పిల్లగాళ్ళను కొనుక్కోవటం, క్లాసులు చెప్పే పని లేదు, పిల్లగాళ్ళను గదిలో పెట్టడం. ఒక టీచర్కి ఒక పీరియడ్ కనుక లేజర్ ఉంటే ఆ లేజర్కి తోడు ఇంకొక రెండు పీరియడ్లు పిల్లగాళ్ళను గదిలో పెట్టేసేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండ లేదు, వాన లేదు, రాత్రి లేదు, పంపలెమ్మడి తిప్పటం. మీరు పిల్లగాళ్ళు తీసుకొస్తేనే మీకు జాబ్ ఇస్తాం, లేకపోతే మీకు జాబ్ ఇయ్యం అని చెప్పేసి వాళ్ళకి టార్గెట్లు పెడితే వీళ్ళ కాలేజీ వీళ్ళ స్కూల్లో చదవలేక చాలా మంది మానసికంగా తర్వాత శారీరకంగా ఇబ్బందులు పడి స్కూల్ కూడా మానేశారు. చివరికి ప్రిన్సిపల్స్ మీద కూడా ఇదే టార్గెట్లు ఉంటాయి. ఆరు నెలలకు ప్రిన్సిపల్ వస్తాడు, ఆరు నెలలకు టీచర్ ఉంటాడు. ఇది ఈ కార్పొరేట్ స్కూల్ యొక్క చరిత్ర. ఊరికే ఎల్లమ్మడి తిప్పడమే. రోజు విద్యా వ్యవస్థ యొక్క పరువు తీస్తున్నారు, గురువులకి విలువ లేకుండా చేస్తున్నారు. అది వీళ్ళ యొక్క చరిత్ర.
మీ టీచర్ అదండి, మీ టీచర్లు అమ్ముడు పోయి మెరాకిల్ మైండ్ కొంత అడ్మిషన్ చేస్తారు. మీ టీచర్లు అమ్ముడు పోయి మీరు మంచి చదువు చెప్తే ఎందుకున్నారు?
ఈరోజు పబ్లిక్ హాలిడే సండే రోజున మరి నారాయణ స్కూల్లో అడ్మిషన్ టెస్ట్ పెడుతున్న సంగతి ఇప్పుడే నాకు తెలియటం జరిగింది. మరి దీనికి విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు, ప్రైవేట్ స్కూల్స్ ఉపాధ్యాయులు ఇది రూలుకు విరుద్ధమనే ఉద్దేశంతో ఈ పాఠశాలకు వచ్చి ధర్నా చేస్తున్నటువంటి సమయంలో నేను ఇక్కడికి రావటం జరిగింది. పేపర్స్ కొంచెం ఆన్సర్ షీట్స్, క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఇది ఉన్నతాధికారులకు తెలియజేసి తప్పకుండా చర్యలు తీసుకోవటం కోసం వారి యొక్క ఆజ్ఞాపన ప్రకారం, వారి ఏది ఏ ఆదేశాల ప్రకారం మేము చర్యలు తీసుకోవడం అనేది జరిగింది. ఓకే,
లేకపోతే ఇలాంటివి అని చెప్పడం జరిగిందా సార్?
వీళ్ళు క్యాంపెయిన్ చేసే సంగతి ఇదంతా కూడా ఇప్పుడే నా దృష్టికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నతాధికారులకు నివేదిస్తాను. నివేదించిన తర్వాత వారి యొక్క ఆజ్ఞానుసారం పాఠశాల మీద చర్యలు తీసుకోవడానికి చూస్తాను.
హాలిడేస్ టైంలో.
లేదు, అలాంటి స్కూల్ ఏమీ ఇక్కడ నడవట్లేదు.
ఓకే
మరి వాళ్ళు టాలెంట్ టెస్ట్ పెడుతున్నారు.
నడిచినట్లు నా దృష్టికి వస్తే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది.
okay okay sir.
Sir ఇది జస్ట్ వాళ్ళకి మనం కన్సెషన్ కోసం పెట్టిన టెస్ట్. సో అది కూడా ఇక్కడ లోకల్ స్కూల్ కోసం అయితే ఖచ్చితంగా అందరూ బాధపడాల్సిన పరిస్థితి ఉంది. కానీ మనం ఈ బ్రాంచ్ కోసం పెట్టిన టెస్ట్ అయితే కాదు, అది క్లియర్గా మేము మెన్షన్ చేసాం అందరికీ కూడా. కాబట్టి వెంటనే ఇది తెలిసి ఎంఈఓ గారు నాకు పొద్దున్న ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఆపమన్నారు. నేను ఇమీడియట్గా సార్ కూడా ఆపుతానని చెప్పాను, క్యాన్సిల్ చేశాను. అలాగే సార్ వాళ్ళు కూడా వచ్చారు, యూనియన్ వాళ్ళు కూడా. సో సార్ వాళ్ళు కూడా వచ్చి ఆపమన్నారు. ఈ లోపలే మనం ఆపాం, పిల్లల్ని కూడా పంపించారు. మీరే చూడండి, పిల్లలు ఆల్మోస్ట్ గంట ముందే వెళ్ళిపోయారు. సో ఎంఈఓ గారి కోసం ఇప్పటి వరకు వెయిట్ చేసాం, సార్ క్లారిటీ ఇచ్చాం, క్లారిఫికేషన్ ఇచ్చాం.